చాలా మనుషులకి కారం వేసిన తర్వాతకి గుడ్లు పలగొడతారు, కానీ అలా పలగొట్టద్దు. మనం కారం వేయక ముందే గుడ్లు పలగొట్టాలి. అది కూడా మొత్తం టమాటాలు దాంట్లో పలగొట్టద్దు, సైడ్కి పలగొట్టాలి. సైడ్కి పలగొడితే ఆ సైడ్గానే కొంచెం మంచిగా ఉంటుంది. ఎప్పుడైనా కానీ కారం వేసినాక మాత్రం గుడ్లు పలగొట్టద్దు, నీచు వాసన వస్తుంది. మనం టమాటా గుడ్లు వేస్తున్నాం కాబట్టి నీచు వాసన రావద్దు, నీచు వాసన వస్తే తినబుద్ధి కాదు. ఇప్పుడు దీన్ని కొంచెం బాగా కావాలి. చూసారా, నేను టమాటా ఒక సైడ్ వేసాను, గుడ్లు రెండు ఒక దిక్కు వేసాను, కనిపిస్తుందిగా.